16 కళలు సంపూర్ణంగా కలిగిన మర్యాద పురుషోత్తముడు శ్రీరాముడు. ప్రస్తుతం భారతదేశమంతా శ్రీరామనామం మారుమోగుతోంది. రాముడు మళ్ళీ అవతరించబోతున్నాడా, శ్రీరామరాజ్యం రాబోతుందా అన్నట్లుగా అసేతు హిమాచలం రామభక్తిలో మునిగి తేలుతోంది. 2024 జనవరి 22న రామజన్మభూమి అయోధ్యలో అద్భుత దృశ్యం ఆవిష్కృతం కాబోతుంది. ఆ శుభ సమయం రానే వచ్చింది. ఈ క్రమంలో రామభక్తులు తమదైన శైలిలో తమ భక్తిని చాటుకుంటున్నారు. వివిధ రకాల కళలకు చెందిన కళాకారులు తమలోని కళను శ్రీరామునికి అంకితం చేస్తూ వివిధ కళాఖండాలను రూపొందించి భక్తితో రామునికి సమర్పించుకుంటున్నారు. ఈ క్రమంలో ఓ సూక్ష్మ కళాకారుడు బియ్యపు గింజలతో రామమందిర నమూనాను తయారు చేశాడు. ఈ నెల 22న అయోధ్య రామమందిరంలో శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ జరగనున్న నేపథ్యంలో స్వర్ణకారులు, సూక్ష్మ కళాకారులు, నేత కార్మికులు తదితరులు తమ తమ కళా నైపుణ్యాలను ప్రదర్శిస్తున్నారు. శ్రీరాముడు, సీతాదేవి, అయోధ్య రామాలయం ఇలా తమకు తోచిన నమూనాలను రూపొందిస్తూ రామయ్యపై భక్తిని చాటుకుంటున్నారు. తాజాగా ప్రముఖ సూక్ష్మ కళాకారుడు, Guinness record holder doctor Gurram Dayakar బియ్యం గింజలతో అయోధ్య రామాలయ నమూనాను రూపొందించారు. ఈ రామాలయ నమూనా రూపకల్పన కోసం డాక్టర్ దయాకర్ ఏకంగా 16,000కు పైగా బియ్యపు గింజలను వినియోగించారు. ఈ కళాఖండాన్ని దయాకర్ ప్రధాని నరేంద్ర మోదీకి అందజేయనున్నారు. ఈ కళాఖండం రూపకల్పనపై స్పందిస్తూ ప్రధాని మోదీ అకుంఠిత దీక్ష వల్లనే రామాలయ నిర్మాణం జరిగిందని, ఇది భారతదేశానికే గర్వకారణం అన్నారు. ఒక రామభక్తునిగా ఈ కళాఖండాన్ని రూపొందించడం తన అదృష్టంగా భావిస్తున్నానని తెలిపారు.